హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? మీరు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా ఫ్రెండ్స్. కొత్తగా మన ఛానల్ని చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.
యూట్యూబ్ నుండి డబ్బులు వచ్చిన సంతోషంలో అయితే మేము ఇవాళ అయితే చికెన్ కర్రీ చేస్తున్నాం ఫ్రెండ్స్. చూడండి, చికెన్ అయితే తెచ్చుకున్నాం. ఇవాళ అయితే చికెన్ కర్రీ చేస్తున్నాం. మా ఇల్లంతా మొత్తం హడావిడి ఉన్నది, చూడొచ్చు ఒకసారి. మా చెల్లె కూడా వచ్చింది. ఇదిగోండి మా చెల్లె, హాయ్ చెప్పు చెల్లె. ఇగో మా అల్లుడు, అందరు వచ్చారు ఫ్రెండ్స్. ఇల్లు అయితే హడావిడి ఉన్నది. మా అమ్మ అయితే పాపని పట్టుకుని ఉన్నది చూడండి. ఇగోండి, ఇప్పుడైతే చికెన్ కర్రీ మా చెల్లె చేస్తుంది. మమ్మీ నువ్వు చేస్తావా మరి? మమ్మీ చూడండి అటేటో చేరుకాడ పోయి దాక్కున్నది. ప్రజెంట్ అది ఇదైతే ఫ్రెండ్స్ ఎన్ని, మూడా నాలుగా, 4 కిలోలు ఉండొచ్చు. ఏంది ఇంత 4 కిలోల దాకా అనుకున్నారు. కొంచెం మిగులుతుంది, కాకపోతే ఇక దండిగా సరిపోవాలని చెప్పేసి అయితే తీసుకున్నాము చికెన్. మళ్ళా శ్రావణ మాసం స్టార్ట్ అవుతుంది కాబట్టి శ్రావణ మాసంలో అయితే మేమైతే తినము. అందు గురించే ఇది లాస్ట్ అండ్ ఫైనల్ కాబట్టి ఇట్లా కలిసి వచ్చింది, అట్లా కలిసి వచ్చింది, అందు గురించే ఇంత బాగా అయితే తీసుకున్నాము. అంతేనా?
అంతే.
వంట ఎవరు, చెల్లెనేనా?
ఆడపడుచు చేసుడే.
ఆడపడిచే చేసుడే. ఇద్దరు వదినలు ఉండి కూడా ఆడపడుచుని చేపిస్తాను, బాగానే కష్టపెడతాను. అవునా చెల్లె? అవునుగా.
వాళ్ళ ప్రేమ,
వాళ్ళ ప్రేమతోని నీకు తలగబెట్టిల్లా నువ్వు వంట. దాన్ని కూడా నువ్వు ప్రేమ అనుకుంటాను. పిచ్చి చెల్లెలు.
ప్రేమ కాకపోతే ఇంకేంటి మరి?
వంట చేపించుడు ప్రేమ అంటారా?
నచ్చితేనే కదా వంట చేయమంటారు.
చేత కాకుండా కూడా చేయమంటారు. అది ఆ విషయం నీకు తెలియదు.
రోజు వాళ్ళే చేస్తారు కదా, ఒక్క రోజే కదా నేను.
నీ టేస్ట్ చూడాలనిపించింది. మా చెల్లె అయితే ఊర్లోనే ఉంటుంది ఫ్రెండ్స్. మీకు చాలాసార్లు చెప్పిన, మా చెల్లెని ఊర్లోనే ఇచ్చినాం. బాగానే సార్లు చెప్పి ఉంటా, ఇంకోసారి చెప్తున్నా మళ్ళా మళ్ళా. కొత్త ఆడియన్స్ ఉంటారుగా వచ్చిన వాళ్ళు, వాళ్ళకు చెప్తున్నా. మమ్మీ అగో వీళ్ళేమో పంచి తింటాను. అరే బూస్టా, అట్లాంటివి తినవద్దు, తినకు మమ్మీ, పడే. అది ఎక్కడ పడేస్తుంది.
ఇదైతే అన్నం అవును, ఇప్పుడే దించిండ్లు. ఏంటి? అద్దు, అన్నాన్ని కూడా చూపెడతావా? మా చెల్లె చూపెట్టన్నా అని అంటుంది. ఇదిగోండి, ఇటైతే మా అమ్మ మసాజ్ చేస్తుంది బాబుని. మా నాన్నమ్మ కూర్చొని ఉన్నది. వాళ్ళు కృష్ణవేణి గిత్త ఇటు చికెన్ కడుగుతాన్లు. ఇగోండి, బయట తీసుకొచ్చి చీకట్లో అయితే కడుగుతాన్లు. మేమైతే బాగా మంది ఉన్నాం ఫ్రెండ్స్, రెండు ఫ్యామిలీస్. మా ఫ్యామిలీ బాగా పెద్దదంటే, మళ్ళా చెల్లె ఫ్యామిలీ కూడా. ఇంతమంది అయితే ఉన్నాం. మొత్తం కలిపి దాదాపు ఎంతమంది ఉండొచ్చు? 13ఆ? 12ఆ?
13.
మనం ఏడుగురు, వాళ్ళు నలుగురా?
నలుగురు.
11. మనం ఏడుగురు ఎట్లా? పాప అయ్యాని బట్టలే.
ఏడు, ఎనిమిది మంది మనం. వాళ్ళు నలుగురు.
నలుగురు, 12 మంది దాకా ఉన్నాం. అయిపోయింది కడుగుడు.
అయిపోయింది.
ఏం చేస్తున్నారు? ఈడు పెద్దల్లుడు. ఈయన గురించి ఇక బాగానే సార్లు చెప్పాలి, చెప్తలేడని ఫీల్ అవుతాండు. అందు గురించి మళ్ళీ మళ్ళీ చెప్తాను.
వాడు తంతలేడు. राहून द्या आता.
మసాలా ప్యాకెట్లు ఇదే తెమ్మన్నా మరి.
2 రూపాయల ప్యాకెట్.
ఇది మంచిగా ఉండయా?
అవి కూడా కానీ అవి కూడా. రెండు పట్టుకొని రమ్మని. 2 రూపాయల ప్యాకెట్ ఇవి.
ఒక పోయితా మరి వాపస్ ఒకటి. ఈ 2 రూపాయల ప్యాకెట్లు ఇమ్మను.
2 రూపాయల మసాలా పొడి. వరకస్కే. రూపాయి అయితే దా, దోననా.
ఇవి మూడు ప్లస్ 2 రూపాయల మసాలా. అదేస్తారు.
2 रुपयाची पाहिजे बुरका. बरोबर.
అగో జై పాప ఆడుకుంటాన్లు. అలా బావ పాప, చిన్న బావ అవును ఈడు. ఏ మమ్మీగా ఈ సంబరం ఉన్నది ఇవాళ. వీళ్ళందరూ కనబడే వరకు మస్తు అనిపిస్తుంది పాపకు. ఇగో ఆడైతే అలిగిండు, ఆయనకి సెల్ ఓకే అయిందా?
ఇప్పుడు ఓకే అయిండు.
సెల్ ఇయ్యలేదని అలిగి ఉండే ఇంతసేపు, ఇప్పుడు ఇచ్చిండ్లు. ఇగోండి ఇక ఆడుకుంటాడు. పబ్జీనో ఫ్రీ ఫైర్. పబ్జీ బ్యాన్ అయింది కదా, ఫ్రీ ఫైరా ఆడేది? చాలు చాలు ఇక. బావాను బావా. అగో గ్లాస్ పట్టుకొని ఉన్నదిగా.
ఇవాళ కొంచెం
అయ్యి ఇయ్యకురా, తాగవద్దు, మంచిది కాదు. మమ్మీ అద్దు, ఇది మంచిది కాదు థమ్స్అప్ తాగుడు.
వద్దట.
మీరు తాగుతారా ఇప్పుడు?
మా అమ్మ ఇద్దరిని తాగకంటుంది. కృష్ణవేణిను
नाही पिले.
గ్లాసా? మా మమ్మీ గ్లాసులు పంచుతుంది. పంచు బా, నువ్వు అందరికి పంచు,
అమ్మ నీకు ఇయ్యాలనా? తాగుతావా?
లేకుంటే నువ్వే తాగుతావా మొత్తం?
రెండు గ్లాసులు తాగుతానే అవు. అందరికి పంచి పెట్టేసరికి ఒడిసిపోతుంది అయితే. నాన్నకి ఇయ్యాలి గ్లాస్.
ఏ గ్లాస్
इले ज्येष्ठ तरी करा.
రిషా గిలాస్ అంటే
తిన్నాక థమ్స్అప్ తాగుతారు కానీ వీళ్ళేమో ఫస్టే తాగుతాను ఫ్రెండ్స్. ఇలా వెరైటీ ఆచారం ఏందో. నేనైతే తాగరా, నేను తర్వాతనే తాగుతా.
నేను కూడా తర్వాత
ఏ బుక్క देना.
నీకు ఇవ్వాలనుకుంటే
मी नाही पिया.
మా మమ్మీ వెయిటింగ్ చేస్తుంది తినడం కోసం.
कोती बे बुडा.
కూర్చో, ఇలా లైన్గా కూర్చుందా? సరేనా? నీకు నీళ్ళు తెస్తా, ఆగు. నీళ్ళు తెస్తా.
बंद कर, बंद करना की नाही?
बंद कर.
आता बंद करून संग सांग्या.
नाही, कुसा एक मिनिट राहिला का?
हा.
ఇదిగోండి, ఫైనల్గా చికెన్ కర్రీ అయితే ఇలా వచ్చింది. మా చెల్లె చేసిన చికెన్ కర్రీ. ఉడికిందో లేదో చూస్తుంది. ఉడికిందా?
ఉడికింది.
ఇక్కడే వచ్చి చూస్తుంది ఫస్టే చూడక.
బాగా వస్తుంది కొంచెం.
ఎట్లా ఉన్నదిరా కూర?
మంచిగానే ఉన్నది.
మంచిగానే ఉన్నది అంటే మంచిగా లేదన్నట్టు. అగో కూర మంచిగా లేదట చెల్లె.
వాడికి అట్లనే ఉంటుంది రోజు నాకు చేతి వంట.
నీ చేతి వంట మంచిగా ఉంటుంది వీడికి.
వాడు రోజు తింటాడు, వాడికి అట్లనే అనిపిస్తుంది. మీరు చెప్పాలి ఇక.
నేను టేస్ట్ చేసి చెప్తా. కానీ
ఒక్క ఇస్తలేడు.
మమ్మీ నీకు కావాలా? మా చెల్లెది ఇంతసేపు అయింది పెట్టుడే కాలేదు. ఒక్కొక్కళ్ళది సగం తినుడైంది. ఇదిగోండి, పెద్దల్లుడిది సగం తినుడైంది, మా తమ్ముంది కూడా అయింది. మమ్మీకి మేమందరం పెట్టుకున్నాక మమ్మీకి లాస్ట్ పెడతాం. ఎందుకంటే కారం తలిగిందనుకోండి ఊసు ఊసు అనుకుంటా ఎవరిని తిననీయది. అగో ఆ అనుకుంటా పోతుంది అది అలా బావ దగ్గరికి. అరే పెట్టురా కొంచెం బుక్క పెట్టు, సప్పటి పెట్టు. పెట్టు, ఏం కాదు పెట్టు. ఇక ఒక్క బుక్క తినుడు ఆలస్యం, నీళ్ళే కావాలంటది.
చాలా బాగా
ఇగో మమ్మీ బొక్క తింటాంది, పో పో. ఇగో ఈమె ఎట్లా ఉన్నది కూర?
సూపర్.
మంచిగున్నది. ఏం థమ్స్అప్ తాగమంటుంది?
లేదు, ఉప్పు వేసుకోమంటే.
ఉప్పు వేసుకోమంటుంది.
వేసుకున్నా.
ఎంతగానో వేసుకుంటుంది.
వెరీ గుడ్.
ఏమైంది బా, బొక్కలు దంగుతలేవా? మెత్తటి పీస్ పెడితే అయిపోవు.
అద్దట, ఆమెకు అదే కావాలన్నది.
బొక్కలే కావాలే. చుప్ చుప్ అంటన్నా, బొక్కనే కావాలా? ఇలా ఏమున్నదని?
లేకపోతే వేరే.
ఇలా ఏమైనా ఉన్నదా మంద?
లేదు.
ఇరుక్కుంటుంది.
ఇది తిను మామి.
తీసేయి, అది ఇరుక్కుంటుంది. కూర ఎట్లా ఉన్నది చెల్లె?
సూపర్.
మంచిగా ఉన్నది. నువ్వు చేసినావుగా, నీకు మంచిగానే అనిపిస్తుంది. కానీ
మంచిగానే ఉన్నది నాకు.
వదిన కూడా చెప్పింది మంచిగున్నదట. మంచిగున్నదా?
हात घालायचं या धोतरा घालायचं.
తినిపియకు, ఇప్పుడే బాగానే తిన్నది. అట్టిగా కక్కినా కక్కుతుంది. అద్దు మమ్మీ, తినకు.
एक नाही तर काली मुली उतारे ठेवा.
కారం అవుతుందేమో, పట్టుకో.
नाही एवढी याची बाजू नाही बोलत.